Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాం. ఈ సంవత్సరంలో మనకి ఎలా ఉండబోతోంది, గతం కంటే ఎలా ఉంటుంది, మెరుగ్గా ఉంటుందా, ఏ ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ఏ దైవాన్ని మనం పూజిస్తే కనుక ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నంలో 25 నక్షత్రాల గురించి తెలుసుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు అనురాధ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సర ఫలితాలు అన్నవి సహజంగా 4 గ్రహాల రాసుల మీద ఆధారపడి ఉంటే సంచారం మీద శనిగ్రహం, గురుగ్రహం, రాహుగ్రహం, కేతుగ్రహం. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే ఈ 4 గ్రహాలు కూడా ట్రాన్సిట్లో రాసులు మారుతున్నాయి. కాబట్టి ఫలితాలు డెఫినెట్గా గతం కంటే చేంజెస్ ఉంటాయి. అలాగే ఈ అనురాధ నక్షత్రం అనేది 4 పాదాలు కూడా మనకి వృశ్చిక రాశిలోకి వస్తుంది. రాశ్యాధిపతి కుజుడు, నక్షత్రాధిపతి శని. సో శని కుజుల ప్రభావం ప్లస్ గురు రాహు కేతుల ప్రభావం కూడా ఈ సంవత్సరం మీద వీళ్ళ మీద ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ అనురాధ నక్షత్రం వాళ్ళకి ఆదాయం చూస్తే కనుక 2, వ్యయం 14 కనిపిస్తుంది. రాజపూజ్యం 5, అవమానం 2. అంటే ఖర్చులు ఉండే అవకాశం కూడా మొత్తం మీద కనిపిస్తుంది ఈ అనురాధ నక్షత్రం వాళ్ళకి. కానీ ఈ సంవత్సరం వీళ్ళకి ఏంటంటే న్యాచురల్ 12th సైన్లో శనిగ్రహ సంచారం వలన విదేశాలు వెళ్ళాలని ఎవరైనా చాలా కాలం అనుకుంటుంటే కనుక వాళ్ళకి వాళ్ళ కోరిక నెరవేరే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. ఎవరైనా ప్రయత్నం చేస్తే వాళ్ళకి చక్కగా సక్సెస్ అవుతారు. అలాగే వీళ్ళకి ఏంటంటే సంవత్సర ప్రారంభంలో బెట్టింగ్లు కానీ స్పెక్యులేషన్స్ కానీ ఇవన్నీ కూడా చక్కగా కలిసి వస్తాయి. ముఖ్యంగా ఏంటంటే మిత్రులతో కానీ షూరిటీలు ఇచ్చేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వాళ్ళ వల్ల కొంచెం మోసం జరిగే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. వివాహం కాని వారికి ఈ సంవత్సరం ప్రయత్నాలు చేస్తే కనుక చక్కగా వివాహ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే కొంచెం కీళ్ళ నొప్పులు, కొంచెం మందకొంటిగా బద్ధకంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్య విషయంలో మొదటి నుంచి కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. సూర్య నమస్కారాలు ప్రతిరోజు చేయడం వల్ల చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. సహజంగా వీళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి ఆరోగ్యం క్షీణించడం కానీ, సడన్గా కొంచెం నిందలు రావటం కానీ ఇలాంటివి ఉండే అవకాశం ఉంది. కాబట్టి మాట్లాడేటప్పుడు వీలైనంత వరకు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే కొత్త అంటే స్థిరాస్తి వ్యవహారాలు చాలా అనుకూలిస్తాయి ఈ సంవత్సరం. మీరు ఎవరన్నా కొత్త స్థలాలు అమ్మాలన్నా, కొనాలన్నా, నూతన గృహాలు కట్టాలన్నా వీటన్నిటి కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మీరు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగస్తులు కూడా వీలైతే అధికారులతో జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడా సూర్య ఆరాధన చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం, అలాగే గణపతి ఆరాధన చేయడం వల్ల చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. మరొక నక్షత్రం గురించి మరొక రాశిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ఈశ్వరుని కృపలో మీకు సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, విశ్వాసం కలగాలని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.